ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 11 నెలలు అయిపోయింది. ఆదోనిలో ఎన్డీఏ కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథి గారు 18,000 మెజారిటీతో గెలిపించడం జరిగింది. ప్రజలు ఆయన మాటల్లోనే ప్రజల్ని మభ్య పెడుతున్నాడు. ఆయన పేరు ఈరోజు పబ్లిక్ మాటల మరాఠీ అని చెప్పి పేరు పడింది. ఆయన చేసేది ఏం లేదు. అసెంబ్లీలో మాట్లాడుతున్నాను అంటున్నాడు. ముఖ్యంగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఎమ్మెల్యే గారు, ఈరోజు మెడికల్ కాలేజు బీద విద్యార్థుల కోసం గత ప్రభుత్వం మెడికల్ కాలేజ్ చేస్తే దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. దాని గురించి మాట్లాడండి. ఇక్కడ దాదాపు ఓల్డ్ బస్ స్టాండ్లో షాపింగ్ కాంప్లెక్స్ కోసము 3 సంవత్సరాల కింద అది మున్సిపాలిటీ డబ్బులు కాదు, లేకపోతే ప్రభుత్వ డబ్బులు కాదు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఫుట్పాత్లో ఉన్నటువంటి పూలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు వడ్డీలకు తెచ్చి 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షల వరకు మున్సిపాలిటీ కట్టడం జరిగింది. ఇంతవరకు అగ్రిమెంట్ కాకుండా డబ్బులన్నీ తీసుకున్నారు. 3 సంవత్సరాలు అయిపోయింది. వడ్డీ కట్టలేక వాళ్ళు సాగు బతుకులో బతుకుతున్నారు ఈరోజు ఫుట్పాత్లో పనిచేసే వాళ్ళంతా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మున్సిపాలిటీ వారికి అయితేనేమి, ఎమ్మెల్యే పార్థసారథి గారికి అయితేనేమి, పార్థసారథి గారు ఇలాంటివి అసెంబ్లీలో మాట్లాడండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ గారి దగ్గర మాట్లాడి ఇలాంటివి తీసుకునండి. ఆదోనికి ప్రజలు మెచ్చుకుంటారు తప్ప ఖాళీ మాటలు చెప్తూ ఎక్కడ ఏ సబ్జెక్ట్ వచ్చినా మాటలతో ప్రజల్ని మభ్య పెడుతున్నారు. ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే ఈయన పనిచేసే ఎమ్మెల్యే కాదు, మాయల మరాఠీ, మాయల మరాఠీ నా పేరు. మీరు చూడండి, 11 నెలలు అయిపోయింది. ఎలక్షన్ వాగ్దానాలు కేంద్రం నుంచి 1000 కోట్లు తెస్తా ఆదోని అభివృద్ధి కోసం అన్నారు. ఒక్క రూపాయి తెచ్చిన గతిగా సంఘటన లేదు. అలాగే ఆయన ఎక్కడ పోయినా అవినీతి నిర్మూలిస్తానంటున్నాడు. స్వాగతిస్తాం ఆదోని పట్టణ ప్రజల తరఫున, వ్యాపార తరఫున, ప్రతి ఒక్కరి తరఫున నేను ఆయన స్వాగతిస్తున్నా అవినీతి నిర్మూలిస్తే. కానీ భారతదేశంలో అవినీతిని నిర్మిలంటే భగవంతుడు వచ్చి కింద వచ్చి చేస్తే కూడా ఆయన చేత కాదు. 2 రోజులు అయిన తర్వాత పరిగెత్తిపోతాడు నా చేత కాదని చెప్పి. అలాగా పార్థసారథి గారు నీవే ఒక అవినీతి పరుడు. నీవు ఈరోజు చూడండి, మీరు వచ్చిన తర్వాత అవినీతి లేదు అవినీతి లేదు అంటున్నారు. ఎక్కడ చూసినా అవినీతి జరుగుతుంది. మరి ఈరోజు బ్రాందీ షాపుల్లో 32,250 తీసుకుంటున్నారు. ఎవరు తీసుకుంటున్నారు? ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు తీసుకుంటున్నారా? నీవు తీసుకుంటున్నావా? ఇలాంటి సంఘటన ఇంతవరకు ఎక్కడ జరగలేదు. మరి ఈ రోజు మీరు తీసుకుంటున్నారు. మరి దీన్ని దృష్టిలో ప్రతి ఒక్క పబ్లిక్ తెలిసిపోయింది. ఇది అవినీతి కాదా? అలాగే మీరు ఆలోచించేయండి. ఇంకొకటి, కబ్జాలు ఎవరైనా కబ్జాలు తీస్తే తోలు తీస్తారంటున్నావు. ఆదోన్లో నువ్వు వచ్చిన 5 నెలలకే ఒక 6 సెంట్లు హనుమంతమ్మ పేరు, కురువ హనుమంతమ్మ పేరు మీద ఉన్నటువంటి ఒక ప్లేస్ 6 సెంట్లు విజయలక్ష్మి ఒక డాక్టర్ రవికిరణ్ గారు తమ తల్లి పేరు మీద చేసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. అది బహిరంగంగా ఎత్తిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారు దాన్ని క్యాన్సిల్ చేస్తానని చెప్పినారు. క్యాన్సిల్ చేసే పద్ధతి కాదండి. వాళ్ళ పైన ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకున్నారో చెప్పమనండి. ఇంతవరకు ఆయన అరెస్ట్ చేయలేదు, యాక్షన్ తీసుకోలేదు. ఏమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేసాము, కోర్టులో జరుపుతున్నట్టారు. అది పద్ధతి కాదు. అది మరొక ముందే ఉన్నవాడిని ఈశ్వరప్ప, మండిగిరి ఈశ్వరప్ప ఆయన ఉన్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్ తీసుకుని ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని 6 ఎకరాల 50 సెంట్లు కబ్జా చేయడం జరిగింది. దాన్ని కూడా 31/12/24 తేదీన రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే నీ దృష్టిలో రాలేదా ఇవన్నీ? ఇవి ఎవరు చేస్తున్నారు? మీరు చేస్తున్నారు, మీ అండదండాలు చేస్తున్నారు. ఈ రోజు ఎమ్మెల్యే గారి అండదండాలు ఉన్న ఎవరైనా కబ్జాలు చేయొచ్చు, కబ్జాలు చేస్తే రిజిస్టర్ చేసుకోవచ్చు, అయిన తర్వాత రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తాను. కానీ వాళ్ళ పైన ఎలాంటి యాక్షన్ లేదు. యాక్షన్ చూపియండి. చిన్న చిన్న వాళ్ళు పట్టుకుంటే మీరు మీడియాల ద్వారా, పోలీసులు మీడియాల ద్వారా, అయిన తర్వాత ప్రెస్ ద్వారా వాళ్ళని బహిరంగంగా వాయిస్ ఇస్తున్నారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. మరి ఇలాంటి డాక్టర్ కిరణ్ కుమార్ గారు అయితేనేమి, అయిన తర్వాత ఆమ్దాల భాస్కర్ గారు, చాకలి వీరన్న గారు, అలాంటి వాళ్ళు ఏం చేసినా నేను క్వశ్చన్ ఇస్తున్నా ఎమ్మెల్యే గారు. ఇప్పటికైనా కానీ ఒక 15 రోజుల్లో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి, బహిరంగంగా కఠినంగా శిక్షించండి. ఆదోన్లో ఎవరు కానీ కబ్జాలు చేయాలంటే కూడా భయం పడాలి. అలాంటి కఠిన శిక్ష పెట్ట ఏపీఎల్ అని చెప్పి సభాముఖంగా మీడియా ద్వారా ప్రజలకందరికీ, ప్రజల తరఫున, ఆదోని వ్యాపారస్తుల తరఫున, పబ్లిక్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే రాను రాను ఎవరు కబ్జా అంటే మాట్లాడరాదు. కబ్జా గురించి మాట్లాడితే వద్దయ్యా బాబు కఠిన శిక్ష వస్తాయని చెప్పి, అలాంటి కఠిన శిక్ష డాక్టర్ రవికిరణ్ గారికి, ఆమ్దాల భాస్కర్ గారికి, సాకలి వీరన్న గారికి కఠినంగా శిక్షించండి. ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. మీరు మాట్లాడే కాదు అసెంబ్లీలో మార్కెట్ గురించి ఇంకొక గురించి కాదు, మీరు మాట్లాడండి మెడికల్ కాలేజు అయిన తర్వాత బస్ స్టాండ్ లో షాపింగ్ కాంప్లెక్స్ ఇలాంటివి మాట్లాడి డెవలప్ చేయండి. ఒక సంవత్సరం అయిపోతుంది, షాపింగ్ కాంప్లెక్స్ ఎక్కడ గొంగలు అక్కడే ఉన్నాయి ఆదంలో. లాస్ట్ లో ప్యాచ్ వర్క్ అనుకుని చేసినాను, ప్యాచ్ వర్క్ చేయడానికి కూడా గతి లేదు.
మీరు మాటలు చెప్పొద్దండి, పని చేసి చూపించండి. మిమ్మల్ని నమ్మినారు, ఎందుకంటే ప్రజలు మార్పు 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 అనుకున్నారు, మార్పు వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత 18,000 మెజార్టీ గెలిపించినారు. మరి నీ చేసింది ఏం? 11 నెలల్లో ఏం చేయలేదు. ఉత్త మాటలు చెప్పుకుంటూ కాళ్ళ గడుపుతున్నావు. వద్దు, ఇది చేయండి. మీ బీజేపీ వాళ్ళు కూడా ఒకటి చెప్తున్నా, పార్టీకి అతీతంగా మాట్లాడుతున్నా, బీజేపీ కాదు ఎమ్మెల్యే గారు, నీ ఎంత ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఉసుక శాండ్ కానీ గ్రావెల్ కానీ ఎవరు అమ్ముతున్నారు? ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మీ నాయకులు అమ్ముతున్నారా, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళు అమ్ముతున్నారా, లేకుంటే ప్రజలు అమ్ముతున్నారా? ఎవరు అమ్మరు. మీరే రాత్రి రాత్రి ట్రాక్టర్లు పట్టుకుంటారు, లారీలు పట్టుకుంటారు. ఏందండి ఇది? ఆదోళన దాదాగిరి, దౌర్జన్యమా? దీన్ని అరికట్టడానికి మీ చేత కాదా? ఎక్కడ చూసినా అవినీతి మాయమైపోయింది ఆదోళనలో. దీన్ని అరికట్టండి. అవినీతి అవినీతి అంటున్నారు, అవినీతి నిర్మూలన చేయండి, అప్పుడు మీరు ప్రజలు నమ్ముతారు. అయిన తర్వాత అభివృద్ధి కోసం పాటుపడండి. 7 పాయింట్ల పైన ఆయనకు వచ్చినా మీరు నెలలు కానీ 2 నెలలు కానీ ఈ నేను చెప్పినటువంటి ఈ డిమాండ్స్ మీరు సాల్వ్ చేయండి, మీ ప్రజలు పట్టాలు కడతారు. లేకపోతే ఫస్ట్ అండ్ లాస్ట్ ఆదోనిలో నీవు ఎలాగొచ్చినావో అలాగే వెళ్ళిపోతావు. ఎందుకంటే ప్రజలు నమ్మినారు, నీవు ఎవరో తెలియదు ఆదోనికి. 20 రోజులు వచ్చినావు, 20 రోజులు వచ్చిన తర్వాత 18,000 మెజారిటీ గెలిపించినారు. ఎందుకంటే నమ్మినారు, మార్పు రావాలి, కొత్త వాళ్ళు వస్తే మార్పు వస్తుంది ఆదోనికి, మంచి మంచి అభివృద్ధి అవుతుందని. అభివృద్ధి కాదు, ఏమి లేదు అభివృద్ధి, అవినీతిమయమైపోయింది ఆదోనిలో. ఏ పిల్లని అడిగినా చెప్తారు. ఈ రోజు ఆదోనిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పార్థసారథి వచ్చిన తర్వాత 11 నెలలు ఏం జరిగిందో చిన్న పిల్లల్ని అడిగితే చెప్తారు ఆదోనిలో. దాన్ని పోగొట్టుకోవడానికి మీరు అభివృద్ధి చేయండి, మొట్టమొదటి మెడికల్ కాలేజ్ తీసుకోండి, షాపింగ్ కాంప్లెక్స్ చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే సివిల్ సప్లై బీద వాళ్ళకు వేసినటువంటి రైస్ మీరు పబ్లిక్ గా ఎక్కడ చూసిన స్టోర్లో ఎవరు చెప్పుకుంటే చెప్పుకొని అరుస్తున్నారు వాళ్ళు. అంటే మీ భయం లేదు, అంటే ఎవరైనా అమ్ముకోండి, నాకు తెచ్చియండి, ఇది పద్ధతి కాదు. బీదోళ్ళు కడుపు కొడితే మాత్రమే దేశంలో ఎవరు మిగలరు, భూ సమాధి అయిపోతారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఇలాంటి ఏ డిమాండ్లు ఉన్నాయి నాకు, ఆ ఏ డిమాండ్లు తప్పకుండా మీరు నెరవేయండి. అయిన తర్వాత గ్రామాల్లో వాళ్ళ లేక చిన్న చిన్న రైతులు వలసపోతున్నారు, వలసని అరికట్టండి. అరికట్టిన తర్వాత మీకు తెలిసింది ఏమనేది చూడండి. కొన్ని గ్రామాల్లో ఈరోజు తాగడానికి నీళ్ళేవు, సాగడానికి నీళ్ళేవు, కానీ ఊర్లే ఊర్లే మాయమవుతున్నాయి. అందుకే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఉపాధి కల్పించండి, వలస పోకుండా నివారించండి అని చెప్పి ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నా. ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలాగే ఈరోజు నాకు మద్దతు ఇచ్చినటువంటి అంజలి గారికి అయితేనేమి, వాళ్ళ బృందానికి అయితేనేమి, అయిన తర్వాత కాజాబాయ్, ఇక్కడ వచ్చిన పట్టణ ప్రజలు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి మన Adoni market yard chairman, ex chairman తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు నిరాహార దీక్షకి కూర్చున్నటువంటి దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి పార్టీలకు అతీతంగా ప్రజలు కూడా మద్దతును తెలియజేస్తున్నారు. అలాగే good morning team, Adoni good morning team తరపున మేము కూడా ఆయనకు మద్దతును తెలపడానికి వచ్చాము. పార్టీలకు అతీతంగా ఎవరైనా కానీ ఆదోనిని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తామంటే వాళ్ళకి మేము సాధారణంగా ఆహ్వానిస్తాము. యువతి యువకులకి ఆదోనిలో విద్య, వైద్యము ప్లస్ ఉపాధి అనేది కల్పించాలా. ఇంకొకటి ఏమంటే ఆదోని రోడ్లు విస్తరణ కార్యక్రమం కూడా జరగాల. మెడికల్ కాలేజీ కూడా పనులు ఆగిపోయినాయి, దాన్ని కూడా పునర్ ప్రారంభించాలా. అలాగే ఆదోని మున్సిపాలిటీ కాంప్లెక్స్ కూడా మధ్యలోనే ఆగిపోయింది, దాన్ని కూడా పునరావృతం చేయడానికి తగిన కార్యాచరణ కొత్తగా మళ్ళా తీసుకొని దాన్ని కూడా ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా ఆదోని బైపాస్ రోడ్ కూడా తొందరగా నిర్మితమయ్యి ప్రజలకు అందుబాటులో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆదోనిలో ఏదే హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉంది, దాన్ని కూడా తొందరలోనే తీర్చాలని నేను కోరుకుంటున్నాను. ఆదోనిలో ఉన్నటువంటి సమస్యలకు ఎవరైతే పరిష్కార మార్గం చూపుతారో అట్టి వాళ్ళకి అందరూ కూడా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మద్దతు తెలుపుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆదోని పట్టణ ప్రజలకు, అలాగే మీడియా సోదరులకు, ఇక్కడ ఈరోజు దీక్ష చేస్తున్నటువంటి దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏదైతే ఓట్ల కోసం ప్రజల ముందుకు వెళ్లారో సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు మభ్యపెట్టి ఈ రోజు వాళ్ళు గద్దెనెక్కడం జరిగింది. ఏదైతే వాళ్ళు సూపర్ 6 లో ఒక్కటి కూడా ఈ రోజు ప్రజలకు అమలు చేయలేకపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ఈ రోజు దేవిశెట్టి ప్రకాష్ గారు దీక్ష చేయడం మొదలు పెట్టారు.
ఏదైనా కానీ ఆదోని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆమె ఈరోజు సంకల్పం కట్టుకున్నారు. అలాగే అందరూ కూడా మద్దతు తెలియజేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఆదోనిలో మెడికల్ కాలేజ్ అయితేనేమి, అలాగే బైపాస్లు అయితేనేమి, రోడ్ల విస్తరణ అయితేనేమి, ఇక్కడ మున్సిపల్ కాంప్లెక్స్ అయితేనేమి, ఇలాంటివి డిగ్రీ కాలేజ్ అయితేనేమి, మళ్ళీ ఇలాంటివన్నీ పనులు చేయడానికి మేము అభివృద్ధి చేస్తాము. ఆదోనికి ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, మేము చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈ రోజు గద్దెనెక్కింది. మళ్ళీ ఏ ఒక్కటన్నా ఈ రోజు హామీ నిర్వహించిందంటే ఒక్కటి కూడా వాళ్ళు ఈ రోజు ప్రజలకు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పుడన్నా ప్రభుత్వం వాళ్ళు తెలుసుకొని వెంటనే ఏదైతే డిమాండ్స్ ఈ రోజు ఉన్నాయో అవి పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన దేవిశెట్టి ప్రకాష్ గారు అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు ఈ కార్యక్రమము మన ఆదోని ప్రజలందరికీ ఉపయోగపడాలని ఆయన చేస్తున్నారు. అందుకే ప్రజలందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఈ ఆయన అనుకున్న పని తప్పకుండా నెరవేరేలా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది నెరవేరిందంటే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది, మన రోడ్స్ బాగవుతాయి, మనకు ఆదోనిలో ఏ ప్రాబ్లం లేకుండా పోతుంది. ప్రజలందరూ దయచేసి సపోర్ట్ చేయండి, ఇది నా కోరిక. దీనికి దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you madam, thank you, thank you.
Congress party senior నాయకుడు, అదేవిధంగా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి దేవిశెట్టి ప్రకాష్ సార్ గారు ఒకరోజు దీక్ష సందర్భంగా ఈరోజు మేము దీక్షకు మా గౌరవనీయులు మా ప్రియతమ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు దీక్షకు మద్దతు తెలపడానికి రావడం జరిగింది. అదేవిధంగా సార్ గారు అంటే ఎప్పుడైనా ఎవరైనా పార్టీలు మారాలి అంటే సార్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాం, అదే కండువా, అదే మనిషి, అదే క్యాప్. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి ఒక్కరిని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు మా సార్ గారు 10 నెలలుగా అంటే ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆదోనిని అభివృద్ధి బాటలో నడుపుతామని గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారు ఆ మాటను 10 నెలలైనా కూడా పట్టించుకోకుండా ఉండడం వల్ల ఈ రోజు అయ్యా 10 నెలలుగా మా ఆదోనిని అభివృద్ధి వైపు నడుపుతామని చెప్పినటువంటి తమరు ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పేసి ఈ రోజు దీక్షకు కూర్చోవడం జరిగింది. మళ్ళీ మేమంతా కూడా ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం ఆదోని వాసులుగా, అయ్యా అభివృద్ధి అన్నారు, రోడ్డు వెడల్పు అన్నారు, అభివృద్ధి మాట దేవుడెరుగు, కానీ రోడ్ సైడ్ చిరు చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి పేదలను ఈ రోజు రోడ్డున పడేసిన ఘనత మీ అభివృద్ధిలో భాగమని నేను తెలియజేస్తున్నా. అదే విధంగా చాలా మంది రోడ్ సైడ్ వాళ్ళంతా కూడా అడిగారు, అయ్యా మేము బతకడానికి ఇదే రోజు మాకు 200 300 కూలీ వస్తది, మమ్మల్ని రోడ్డుకి ఈడ్చొద్దని వాళ్ళు అడగడం కూడా జరిగింది. అదే విధంగా ఆదోని అభివృద్ధి అంటే మేము కూడా ఫస్ట్ చాలా సంతోషపడ్డాం, అన్న చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, వాయిస్ కూడా చాలా గట్టిగా ఉంది, అభివృద్ధి తొందరగా అవుతుందని. దాదాపుగా 10 నెలలుగా కూడా గౌరవ శాసనసభ్యులు పేపర్లు ఇవ్వడానికే సరిపోయింది, మాటల్లో అభివృద్ధి ఉంది కానీ చేతల్లో అభివృద్ధి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 నెలలుగా సూపర్ 6 చెప్పారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు మరి అమ్మఒడి ఈ సందర్భంగా సార్ గారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, తమ్ముళ్ళు మంచం మీద ఉన్న ముసలామె కూడా బటన్ నొక్కుతుంది, బటన్ నొక్కడం పెద్ద విశేషం అన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు ఎందుకు బటన్ నొక్కలేకపోయినారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదే విధంగా నిమ్మల ముఖ్యమంత్రి వర్యులు సార్ గారు శాసనసభ్యులు మళ్ళీ వాలంటీర్లకి దాదాపుగా 2,60,000 మంది వాలంటీర్లకు ఈ రోజు 10,000 ఇస్తామని చెప్పి వాళ్ళు స్వీట్ బాక్స్ కూడా అడిగినారు. వాళ్ళంతా స్వీట్ బాక్స్ అన్ని పట్టుకొని ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వలేదు. అదే విధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారు మరి 20,000 జాబ్స్ ఇస్తామన్నారు 6 నెలల్లో, ఇవ్వకపోతే మా కాలర్ పట్టుకోమన్నారు. మరి ఈ రోజు ఎక్కడున్నారని అడుగుతున్నారు. అదే విధంగా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ గ్యాస్ అన్నారు. ఫ్రీ గ్యాస్ అంటే దాదాపుగా కోటి మంది ఉంటే అందులో 40 లక్షల మందికి ఇంకా ఇవ్వలేదని తమరే చెప్తున్నారు. ఈ రోజు అంటే 18 దాటిన తర్వాత 19 ఏళ్ల నుండి 59 లోపల ఉన్న వాళ్ళ మహిళలకు ప్రతి ఒక్కరు కూడా నెలకు 15,000 అన్నారు, అది కూడా ఇవ్వలేదు. అంటే ఇలా క్వశ్చన్ చేస్తే మన ఆదోనిలో ఎలా ఉంది అంటే గౌరవ శాసనసభ్యులు బీజేపీకి సంబంధించినటువంటి అన్నదమ్ములంతా కూడా ఇలా ఎవరైనా గట్టిగా క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరించడము. కానీ ఈ బెదిరింపులు కాదు, ఫస్ట్ మీ ప్రెస్ మీట్లు బెదిరింపులు అవన్నీ మానేసి ఆదోని అభివృద్ధి మీద మీ ధ్యాస ఉంచాలని కూడా మేము తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ రోజు 10 నెలలుగా మేము కూడా గత కొన్ని 20-24 సంవత్సరాలు ఈ సొసైటీలో సర్వీస్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా చూడని విధంగా కబ్జాలు అయితేనేమి, ఈ రోజు ఇసుక అయితేనేమి, మట్టి అయితేనేమి, అంటే ఎక్కడ చూస్తే దీనికి అంటే మేము విన్నాం కానీ ప్రత్యక్షంగా ఈ 10 నెలల్లో చూస్తున్నాము. కాబట్టి ఆదోని ప్రజలు ఎంతో నమ్మకంగా కూటమికి సంబంధించి నమ్మి ఓట్లు వేసినారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీకు ఉందని మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో అన్న 10 నెలలుగా రోడ్లు అంటే మీరు గుంతలు పూడ్చి అభివృద్ధి అన్నారు. పక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు విరూపాక్ష అన్న గారిని మరి నిన్న సభలో మీ చాలా పెద్ద మాట అన్నారు. మేము మాకు ఆ సంస్కారం అడ్డొస్తుంది, మేము అనలేము, కానీ 10 నెలలుగా మీరేం చేసినారో చెప్పి ఆయన అడిగితే బాగుండేదని కూడా ఈ సభాముఖంగా ఆయన క్వశ్చన్ చేస్తున్నాము. కాబట్టి అన్న మీరు ఫస్ట్ అభివృద్ధి అన్నారు, అభివృద్ధి మీద ధ్యాస పెట్టాలని కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
Thank you madam. మీ యొక్క వైఎస్ఆర్ పార్టీ నుంచి మహిళా నాయకురాలుగా మీరు రావడం చాలా సంతోషంగా ఉంది.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.